సార్, వక్ఫ్ సవరణ చట్టంపై ముస్లింల ప్రధాన అభ్యంతరం ఏంటి?
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. మీతో ఒక మాట. వక్ఫ్ సవరణ చట్టం 2025కు సంబంధించి ముస్లింలకు ప్రధానమైనటువంటి అభ్యంతరం ఏమిటి, భయం ఏంటి, భయాందోళన ఏమిటి? ఇది ప్రశ్న. ప్రధాన భయాందోళన ఒకటి, వక్ఫ్ బై యూజర్ అనే ఏదైతే ఫస్ట్ క్లాజ్ ఏదైతే ఉందో దాన్ని రద్దుపరచడం. ఇదేంటంటే వక్ఫ్ బై యూజర్ అంటే ఏమిటి అంటే, ఒక ఆస్తి దశాబ్దాలుగా, శతాబ్దాలుగా అది ఓ మస్జిద్ గానో లేకపోతే ఒక మదర్సా, మదర్సా అంటే విద్యార్థులు చదువుకునే స్కూల్ లాంటిది అనమాట. మదర్సాగానో లేకపోతే యతీంఖానా అంటే అనాథాశ్రమంకి సంబంధించో లేకపోతే బరియల్ గ్రౌండ్ శ్మశానానికి సంబంధించో అది వినియోగం అవుతూ ఉన్నప్పుడు శతాబ్దాలుగా, దశాబ్దాలుగా, అనేక వందల సంవత్సరాల నుండి ఆ విధమైనటువంటి కార్యక్రమాల కోసం అది వినియోగం అవుతుంది. మస్జిద్ గాను ఉంది, లేకపోతే మదర్సా గాను ఉంది, లేకపోతే ఖబర్స్తాన్ అంటే బరియల్ గ్రౌండ్ గాను ఉంది, లేకపోతే యతీంఖానా అంటే అనాథాశ్రమం గాను ఉంది. సరైనటువంటి దస్తావేజులు లేవు. ఎందుకంటే అప్పట్లో వక్ఫ్కి సంబంధించి నోటి మాటగా కూడా చెప్పేసేవారు. అప్పట్లో వారు ఈ ఆస్తి నేను వక్ఫ్ చేస్తున్నాను అంటే దైవానికి ఇచ్చేస్తున్నాను నేను అని చెప్పేసి వాళ్ళు చెప్పేసేవారు. ఏమంటే అప్పట్లో దస్తావేజులు ఒక డిజిటలైజ్ చేయడం ఇది ఏం కూడా ఉండేది కాదు కదా. ఈ విధంగా శతాబ్దాలుగా, దశాబ్దాలుగా ఒక ఆస్తి వక్ఫ్ సంబంధించినటువంటిదే అని చెప్పేసి అది నిర్వహించబడుతూ ఉన్నప్పుడు అది వక్ఫ్గానే, వక్ఫ్ ఆస్తిగానే పరిగణింపబడుతుంది. ఇది వక్ఫ్ బై యూజర్ అంటారు ఇది ప్రధానంగా. అయితే ఇప్పుడు తెచ్చినటువంటి సవరణ చట్టంలో ప్రధానమైనటువంటి ఒక గొడ్డలి పెట్టు లాంటివి సవరణ ఏమిటంటే ఈ వక్ఫ్ బై యూజర్ అనేది తీసివేయడం. అంటే ఒక ఆస్తి వక్ఫ్గా పరిగణింపబడుతూ ఉంటే అది తప్పనిసరిగా 6 నెలల్లో దాన్ని రిజిస్టర్ చేసుకోవాలి, లేకపోతే అది ప్రభుత్వ పరమైపోతుంది. ప్రభుత్వం దాన్ని తనకు నచ్చిన విధంగా దాన్ని వినియోగిస్తుంది. కమర్షియల్ పర్పస్కు కూడా దాన్ని వినియోగించవచ్చు. ఇది చాలా దారుణమైనటువంటి సవరణ. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ఇదే ప్రశ్నించింది, వక్ఫ్ బై యూజర్ని మీరు ఏ విధంగా రద్దు చేస్తారు? అనేక దశాబ్దాలుగా ఇది పలానా ఈ ఆస్తి వక్ఫ్గా అది పరిగణింపబడుతూ ఉన్నప్పుడు, ఏ మస్జిద్ గానో మదర్సాగానో అది ఉంటున్నప్పుడు, ఇప్పుడు దస్తావేజులు లేవు అన్న కారణం చేత, రిజిస్టర్ అవడం లేదు అన్న కారణం చేత మీరు ఏ విధంగా దాన్ని రద్దుపరుస్తారని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. ఇది ప్రధానమైనటువంటి, ఎందుకంటే అనేక శతాబ్దాలుగా వందల సంవత్సరాలు బట్టి ఉన్నటువంటి కట్టడాలు కొన్ని ఉన్నాయి, మస్జిదులు ఉన్నాయి, అది మదర్సాలు కొన్ని ఉన్నాయి. వాటికి దస్తావేజులు అనేవి చాలా అసాధ్యమైనటువంటి పని. దస్తావేజులు లేవు కదా అని చెప్పేసి అది వక్ఫ్ బై యూజర్ ఇది కాదు, ఇది వక్ఫ్ కాదు అని చెప్పేసి, వక్ఫ్ ఆస్తి కాదు అని చెప్పేసి నోటిఫై చేయడము, డీనోటిఫై చేయడము, అది ఎంతవరకు సబబు? ఇది ప్రధానమైనటువంటి అభ్యంతరం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.